నటి తులసి గారు తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాల్లో ప్రభాస్కి తల్లి పాత్రలో నటించింది తులసి గారు. అటు తర్వాత జులాయి, శ్రీమంతుడు, బ్రహ్మోత్సవం, ఇస్మార్ట్ శంకర్ వంటి చిత్రాల్లో కూడా నటించింది. నిజానికి ఈమె బాలనటిగా ఎంట్రీ ఇచ్చిందన్న సంగతి బహుశా ఎక్కువ మందికి తెలిసుండదు. Tollywood all time classic movie శంకరాభరణంలో మంజుల గారి కూతురుగా, శంకర శాస్త్రి గారి శిష్యురాలి పాత్రలో తులసి గారు నటించారు. దాంతోపాటు భార్య, జీవన తరంగాలు, న్యాయం కావాలి వంటి చిత్రాల్లో కూడా ఆమె నటించింది. హీరోయిన్ గా కూడా తెలుగులో పలు సినిమాల్లో నటించింది. కానీ అది సక్సెస్ కాలేదు. 1993లో రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా వచ్చిన కన్నయ్య కిట్టయ్య మూవీ తరువాత ఈమె టాలీవుడ్ లో కనిపించలేదు. వరుసగా కన్నడ సినిమాల్లో నటిస్తూ వచ్చింది. 2010లో ప్రభాస్ హీరోగా కరుణాకరన్ దర్శకత్వంలో వచ్చిన డార్లింగ్ మూవీతో ఈమె టాలీవుడ్ కి రీ ఎంట్రీ ఇచ్చింది. ఇదిలా ఉండగా ఈమె పెళ్లి ఎలా జరిగిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడం గ్యారంటీ. ఈమె తన 28వ ఏట కన్నడ డైరెక్టర్ శివమణిని వివాహం చేసుకుంది. ఒకే రోజులో అతన్ని చూడటం, ప్రేమించడం, సాయంత్రానికి పెళ్లి చేసుకోవడం జరిగిపోయిందట. 1995లో మదర్ ఇండియా మూవీలో నటించడానికి చెన్నై వెళ్ళాను. అప్పుడు కన్నడ దర్శకుడు శివమణితో పరిచయం ఏర్పడింది. శివమణిని షూటింగ్లో చూసినప్పుడు నాకు ప్రేమ ఫీలింగ్ కలిగింది. అయితే పెళ్లి చేసుకుందామని అడిగింది మాత్రం నేను కాదు, శివమణినే. అదే నాకు ఆశ్చర్యం కలిగించింది. దాంతో ఆ రోజు సాయంత్రమే గుడికి వెళ్లి పెళ్లి చేసుకున్నాం. మా ప్రేమ పెళ్లి కేవలం ఒక్క రోజులోనే జరిగిపోవడం ఎప్పటికీ ఓ మెమరబుల్ మూమెంట్. శివమణికి మొదట్లో సిగరెట్ అలవాటు ఎక్కువగా ఉండేది. కానీ నాకు ఎలర్జీ అని తెలుసుకుని అతను సిగరెట్ కాల్చడం మానేశాడంటూ చెప్పుకొచ్చింది తులసి గారు. ఈ దంపతులకు ఒక బాబు, అతని పేరు సాయి తరుణ్.